వాసన అదిరిపోతుంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతగా అన్నయ్య ఎక్సరేజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ఆహా ప్రతి నుంచే పచ్చ మంచి కూడా ముట్టలేదు లే సొంతాయ్ లారా ఏంటి లారా లేవు వాడిని కూడా పోంచడం అలాగే అన్నయ్య ఆ ఏంటి ఏంటి ఈ మచ్చ కనపడటం మనసు ఇద్దరం అక్కడ నుంచి అనిపించింది అసలు నేను అర్కామని తెలుస్తుంటే నీకు అంత చెడు పని ఏంట్రా మీలాగా నాకేం పని పాటలు ఇలా చెట్టు కింద గుర్తు సొల్లు టూరింగ్ టాక్స్ లో టైటానిక్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినలేదురా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబ కావాలి కదా ప్రమిళార్జున సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా వస్తా సినిమా చూసి కచ్చెత్తలే అనయా వదిన వంటలు అద్దరు కట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా ఆ అవన్నీ నీకు ఎందుకురా ఏదో ఇంగ్లీష్ సినిమాకి వెళ్ళాలను ఏ ఇంగ్లీష్ సినిమా అన్నా పెద్ద ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగ ఎప్పుడో తీసారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇంతలో సముద్రం అందులో పడవ ఇంతలో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నా అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు భోజనం రెడీ రండి చాలమ్మా వదినా మీ పిల్లలు అందరికి పండిరు తెలింది నేనే వదినా వదినా వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో ఆ ఏ వదినా మా వదినా బంగారు వదినా ఇంకో ముఖం అదేంటి కౌరి తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికి వేయలేదే అయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నా నుదిరా పిలవాలిగా అప్పుడేగా తన మరిదని నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త ఎక్కువ అమ్మా కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ గోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మ అంటారు అంటే వదిన అమ్మతో సమానం అనమాట అమ్మంచు సవరైనా సిగ్గుపడతారా హ్యాపీ బర్త్డే రమ్మ నోడా పుట్టినరోజు శుభాకాంక్షలు బాబు గారు ఇక బియ్యం కూడా ఇద్దరు తాంబూలాలు మార్చుకోండి ఇదేంటి నలభై ఐదు వేలు ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువే సమయానికి డబ్బు ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాం సర్దుబాటు అయ్యేకే తాంబూలాలు పుచ్చుకుందాం అరే లేవండి రాండి సుందరీ గారు తొందరపడకండి అర్థాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను తాంబులాలప్పుడే యాభై వేలు ఇచ్చితే రాలండి పోనీ వేలు మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగలను అమ్మాయి జీవితం కట్టే అదే మీ ఎక్కువ కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిది అనిపిస్తోంది ఇక మీరు దయచేయండి ఇది నువ్వు ఉండరా ఇంకా నిలబడ్డారే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము వెళ్ళండి వెళ్ళండి ఇలా రామ్మా ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు వెళ్ళమ్మా ఏంటో నువ్వు చేస్తున్న పని పత్తులు గారు మీరు మంత్రాలు చదవండి చెప్పకపోతే లోపలికి రాసక్తేము వచ్చాం ఆయన గారేంటి మీ ఆయన గారికి పేరంటూ ఉంటుందిగా అది చెప్పు నేను గోపి గారు వచ్చాం ఇప్పుడు మీరు చెప్పండి మధ్య గారు అదేంట్రా ఆడపిల్లలో అలా సిగ్గుపడతావు తను చెప్పలేదు చెప్పరా నేను తను వచ్చాం ఏమా నీ పేరు తనా అందరికి తెలుసు కదా మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పులే ఉడకం మా చెల్లె చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ గౌరీవే ఏం కుదరదు చెప్పాల్సిందే నేను సుభద్ర వచ్చామా ఆగండి ఆగండి పల్లెల్లో డబ్బులేసి వెళ్ళండి సమయానికి ఆపద్బాంధవులా వచ్చి పది మందిలో నా పరువు కాపాడేవు నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలిగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నావురా నీ రుణం ఎలా తీర్చుకోండి స్నేహితులు మధ్య అక్షమాపణలు కృతజ్ఞతలు ఉండకూడదురా ఏంది మళ్ళీ అప్ప రెండు 200 రూపాయల అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు ఒక చొక్కా ఇచ్చి పెట్టు అబ్బో ఉంటుంది ఉంటుంది ఏ నీకేమన్నా గజ్జి తమర वगैरे రోగాలు ఉన్నాయా అబ్బే అలాంటివి ఏముంది మొత్తం డబ్బాలో పెచ్ అదేం కుదరది ఇవాల్ డబ్బా నా కట్టు సోక అన్నైపు ఇంకొకసారి ఆలోచి చెయ్ ఏ ఏంద్రా ఆలోచి చేతి నువ్వు ఇప్పుదా నా నిప్పంటావా ఆగండి ఒద్దండి మరి పో నేనే ఇప్పుదా

అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్టరామ్మా అక్క పెదబాబు గారికి గొడుక్ కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళు నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి నమస్కారం పెద్ద తమ్ముడు శాఖరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి పేద జనానికి సేవ చేయడానికి ఈ పల్లెటూరుకు వస్తున్నాడు అనమాట అన్నకు తగ్గ తమ్ముడు వస్తానండి మంచిది అయ్యా తమరి దయ వల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం తమరి కుటుంబంతో సహా దయచేయాలి అలాగే అమ్మా ఆశీర్వాదం తీసుకుంటాం పది కాలాల పాటు పిల్లా పాపతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా ఉన్నాడు ఒక్క నిమిషం అమ్మా సుమతే దేవుడి దగ్గర ఉన్న కుక్కమరిని తీసుకురామ్మా అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్ లో గుమస్తాగా వెంకయ్య గారి పనిచేస్తున్నాడండి అమ్మా సుమతి కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్న ఏం చెప్పినా పట్టించుకోవేంటి అసలు అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు అయినా ఏం చూసుకునే నీకు ఎంత పగరో గోపీ ఏంటి రా మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళా గోపి కొత్త కదరా ఎందుకలా కంగారు పెడతావు వస్తుంది ఎక్కడా ఇప్పుడే పోయింది ఏమయ్యా కాలు ఇలా ఊకుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలు ఒకటానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటున్న నీ కాలు గురించి కాదయా మరి కాలు గురించి ఆ ముక్క ముందే చెప్పొచ్చు ఉడత రేసిన తాట్యాంక ఎలాగా సొంటి ఆడి కింద ఒత్తిట్టు అలాగే ఇప్పుడు భగవంతుడు చల్లగా చూస్తాడు ఏంటో విషయం నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది అలాగా మన నూళ్ళన్ను నన్ను ఎస్సై అపాయింట్ చేశారు చాలా సంతోషంగా నా కాదురా ముందు మీ ఆవిడికి పెట్టావు ఇదంతా అభయ దృష్టం నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములను వచ్చిందో ఎందులో దేవుళ్ళకు మొక్కిందో వెళ్ళి మీ ఆవిడికి పెట్టావు అంటుండేవారు నాటుకుపోయింది మీరు కుంకుమడి అడిగినప్పుడు అంటూ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతంతా కుంకుమించానంటే ఎక్కడ శుభం జరుగుతుందానని భయపడ్డానండి అందుకేనండి మీరు బయటికి వెళ్తూ గొడుగు అడిగినా ఇవ్వకపోవడం రాకపోవడం అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్నిపనిచ్చేంత దుర్మార్గురాలి కాదండి చిన్న పిల్లల లేదండి నాకు అదృష్టం ఉందని నా పూజకు ఓపిలు ఉందని మొట్టమొదటిసారి అందు మీరే ఈ క్షణమే నా పేరాలు పర్వాలేదు బాబు గారు ఒక్క మాట చాలు మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు దేవుళ్ళెందుకు పిల్లెదురొస్తే అశుభమని నక్కతోక తొక్కితే శుభవని అంటారు అలా అయితే అందరూ ఇళ్లలో నక్కల్నే పెంచుకోవచ్చుగా అలా ఎందుకు చేయరు మంచి చెడు అన్నది మనుషులు మనసుల్లో ఉంటుందమ్మా ఆశీర్వదించే చేతుల్లో కాదు ఇక నేను నేనెప్పుడూ నీ కళలో నీళ్లు చూడకూడదు సరేనా తీపిచ్చు నేను నేనొక్కడినే కష్టపడుతున్నానని నాకు సాయంగా ఉండాలని చదువు అవ్వలేదన్న వంకతో చదువు మానేశావు ఇప్పుడు నీ తమ్ముళ్ళిద్దరూ వచ్చారు మరుదులిద్దరికి మంచి వచ్చాయి తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు చూడుమధు చదువుకున్నోళ్లే వృద్ధులోకి రావాలని ఏమీ లేదు కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించొచ్చు నీకు ఉన్నాయి నువ్వు తలుచుకుంటే కాని తట్టు ఏదీ లేదు పైగా నీకు సాయంగా మేమందరం ఉన్నాం వంద పచ్చడి బాటిల్లు వంద మసాలా ప్యాకెట్లు ఎక్కువేయండి మార్కెట్ లో మీ ప్రోడక్ట్స్ ఇక మీద మీ ఆర్డర్లు సగవేయండి సరిపోతుంది అదేంటండి మీ పచ్చళ్ళు అమ్ముడుపాక చాలా స్టాక్ అలాగే ఉండిపోయింది ఇప్పుడు అందరూ రుచి పచ్చళ్ళు రుచి మసాలానే అడుగుతున్నారు మా నల్లూరు గురించి తక్కువగా అంచనా కదా ఇప్పుడు అంటారు ఎలాగైతేనే అతను వృద్ధిలోకి వస్తే చాలు వాడు బాగుంటే నాకు సంతోషమేగా ఎవడ్రా వాడు ఇన్నాళ్ళుగా వ్యాపారం చేస్తున్నాను నిన్నగాక మొన్న వచ్చిన వాడు వాడు నాకు పోటీయా వాణ్ణి పెరగనివ్వకూడదు వాణ్ణి ఇక్కడికి రప్పించండి నేను మాట్లాడతాను నమస్కారం అండి రమ్మన్నారంట నీ పచ్చళ్ళ కంపెనీ మూసేయాలి చాలా ఐదు లక్షలు కాదు యాభై లక్షలు ఇచ్చిన నా కంపెనీ బాగా ఆలోచించుకొని చెప్పు ఈ వ్యాపారంలో పుట్టి పెరిగినోడ్ని నాతో పోటీ పడకు నా చేతి కింద ఆరు వేల మంది పనిచేస్తున్నారు ఆంధ్ర మొత్తం నాకు బ్రాంచులు ఉన్నాయి నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను ఆఫ్టర్ ఆల్ ఒక కుటీర పరిశ్రమలా పెట్టుకొని నువ్వెలా మార్కెటింగ్ చేయగలవు ఆరు వేల మంది వర్కర్స్ పెట్టుకుని ఆంధ్రా మొత్తం ఉన్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకులో నాణ్యత ఉందనేగా ఆ నాణ్యత ఉన్నంత వరకు నాకెవరు పోటీ కాదు ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను వస్తాను ఇక్కడ ఇక్కడ నిన్నలండి ఆ ఇప్పుడు ఊపిరి పిలిచి బెగ్బట్టు నెమ్మదిగా ఓకే ఇట్లా నెమ్మదిగా ఇలా చూచ్చు ఏమను మామూలు కడుపుపే ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు ఎలా వాడాలో ఇందులో రాసి ఆ టోకెన్ నంబర్ 89 ఏమంటావ్ డాక్టర్ బయపెట్టేశాడు ఆపరేషన్ అది ఇదేని కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు ఈ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాలా భగవంతుడి దయ వల్ల తమ్ముడు హస్తమాసి మంచిదని అప్పుడే పేరు వచ్చిందిరా తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో పని హడావుల్లో పడి వేళకి భోజనం చేయడము అబ్బే అదే లేదన్నయ్య ఒంటి గంట గల పేషెంట్ కట్టు భోజనం పెట్టు అది అలా జాగ్రత్తగా చూసుకో నేను చూసుకుంటాను కదా నువ్వు వెళ్ళు కాదండి మరి అదేం కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి ఊరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇంతలా కొడతారా వాళ్ళతో మనుషుల రాక్షసు చాలా థ్యాంక్స్ అండి కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు వాళ్ళు అర్థం చేసుకోలేదండి ఈ రెండు ఊర్ల ఉన్న వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరు వాళ్ళు మా ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరు వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం కాబట్టి మన ఇరుగ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు కమిటీ ప్రెసిడెంట్ గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి అందువలన మేమందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాల ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకార్యాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం ఏంటయ్యా టైం పది పది అవుతుంది బోర్డు మీద పది గంటలని రాసింది మీ డాక్టర్ ఇంకా రాలేదు అసలు మీ డాక్టర్ కి టైం సెన్స్ పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా ఇంతకీ మీరెవరండి నేను డాక్టర్ మీరు డాక్టర్ డాక్టర్ అంటే డాక్టర్ కాదయా డాక్టర్ని చేసుకోబోయేదాని అర్థం అవును నేను ఇక్కడ టోకన్ ఇస్తూ ఉంటాను లేండి తప్పు అవును మీ డాక్టర్ కి ఎవరో అన్నయ్య ఉన్నాడంట కదా ఎలాంటోడు ఎలాంటోడంటే అదేనయ్యా చాలా కోపిస్తుంది విన్నాను ఎందుకు అడుగుతున్నారు ఎందుకంటా ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడ ఉండికిపోతాడు అసలు డాక్టర్ చదివే తమ్ముడిని అలా భయపడచ్చా తప్పు కదా తప్పేరండి కాని కాని నాకు మీ డాక్టర్కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తినకుండానే కవల పిల్లల్ని కని వాళ్ళన్నయ్య చేతిలో పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన బాగా ముట్టి మట్టి కళేస్తారు అలానే కలిసి తీర్చుకుంటాను డాక్టర్ ఎప్పుడు వస్తారు ఏంటో సరే లేదని నువ్వు పని చేయి మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు నేను అంటే ఓ నా పేరు చెప్పలేదు నందిని ఏం చెప్తావ్ అదేనండి నందిని గారు వచ్చి వెళ్ళారు అని చెప్తాను దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకార్యానికి నా వంతు చంద పద్దెనిమిది వందలు దీంతో మొత్తం ఐదు లక్షలు పోతే సరేరా నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి బ్యాంక్ లో వేసి వస్తాను అలాగే నేను నీతో వద్దాం అనుకున్నా రా అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది పర్వాలేదు వెళ్ళొస్తాను